వేకువ వాక్యము, wakeupword కొరకై ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనములో మధ్యలో మాట, జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల. ఈ ఉదయకాలము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గొర్రెపిల్ల రూపములో మనల్ని దర్శిస్తూ, గొర్రెపిల్ల వలె మనతో మాట్లాడుతూ, గొర్రెపిల్లలాగా మనతో ఈ దినమంతా రావటానికి సహాయం చేయటానికి ఇష్టపడుతున్నాడు. బైబిల్ అంతట్లో 188 సార్లు గొర్రెపిల్ల అనే మాట మనకు కనబడుతుంది. ఒక్క ప్రకటన గ్రంథంలోనే 27 సార్లు గొర్రెపిల్ల అని వ్రాయబడుతూ వచ్చింది. ఇంకా ఆశ్చర్యకరంగా బైబిల్లో మొట్టమొదటిగా ఆదికాండం 22వ అధ్యాయంలో మోరియా పర్వతం మీద గొర్రెపిల్ల కనపడుతుంది. చివరిగా ప్రకటన గ్రంథంలో మరి చివరి 22వ అధ్యాయములో పరలోక సింహాసనం మీద గొర్రెపిల్ల మనకు కనబడుతుంది. అంటే బైబిలు గొర్రెపిల్లతో ప్రారంభమై గొర్రెపిల్లతోనే ముగించబడుతుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ గొర్రెపిల్ల ఏదో అనుకుంటున్నావేమో, ఎవరో అనుకుంటున్నావేమో, ఈ గొర్రెపిల్ల ప్రభువైన యేసుక్రీస్తు. అందుకనే వధింపబడి ఉన్న ఈ గొర్రెపిల్ల యొక్క అనుభవము, అందుకనే వధింపబడి ఉన్న దేవుని గొర్రెపిల్ల అనే మాట గ్రీకు భాషలో ఆమ్నోస్ అనే మాట నుంచి వచ్చింది. ఆమ్నోస్ అనగా వధింపబడిన దేవుని గొర్రెపిల్ల. ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు అమ్నోసుగా ఉన్నాడు. ఆయన నీ జీవితంలో అమ్నోసుగా నీకు సహాయం చేస్తాడు. అందుకనే మనం చూసినట్లయితే ఆయన మన గొర్రెపిల్లగా ఎలా కనపడుతున్నాడు? సంఖ్యాకాండం 28:19లో మన దోష పరిహారం కొరకై దహన బలిగా 7 మగ గొర్రె పిల్లలను అర్పించాలి. నిజంగా మన జీవితంలో ప్రభు యేసుక్రీస్తు వారు కూడా ఆయన ఏడంతల గొర్రె పిల్లగా మన పాపాలు మోసుకున్నాడు. యోహాను సువార్త 1:29లో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన కనపడుతున్నాడు. ఇంకా చెప్పాలంటే ఆయన ఎలాంటి గొర్రెపిల్ల అని మన జీవితంలో చూసినట్లయితే ఈ రోజున దేవుడు అలాంటి గొర్రెపిల్ల అనుభవంలో మొట్టమొదటిగా ఆయన మన జీవితంలో ఎలాంటి గొర్రెపిల్లగా ఉంటాడు అంటే దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథము బైబిల్లో నుంచి మనం చూసినట్లయితే ఆమోసు గ్రంథం 6వ అధ్యాయము 4వ వచనం మధ్యలో మాట, మందలో శ్రేష్టమైన గొర్రెపిల్ల. ప్రియ సహోదరుడా, సహోదరి, ఆయన శ్రేష్టమైన గొర్రెపిల్లగా ఉంటున్నాడు. నీ జీవితంలో అన్నీ కూడా శ్రేష్టమైనవి ఆయన ఇవ్వగలడు. ఏదైతే నువ్వు లేదనుకుంటున్నావో ఈ దినమే ఈ గొర్రెపిల్ల నీకు ఇవ్వగలదు. రెండవ మాట చూస్తే యిర్మీయా 11:19, అయితే నేను వధకు తేబడుచుండు సాధువైన గొర్రెపిల్ల వలె ఉంటిని. ఈ గొర్రెపిల్ల సాధువైన గొర్రెపిల్ల. నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులనైనా సాధుపరచగలదు, ఎలాంటి కష్టాలనైనా సాధుపరచగలదు. మార్కు సువార్త 5వ అధ్యాయములో అనేక దయ్యాలు పట్టిన వ్యక్తి ఎవరి చేత సాధుపరచలేకపోతూ వచ్చినాడు. ప్రభుయేసు క్రీస్తు వారు వచ్చినప్పుడు ఆ వ్యక్తి సాధుపరచబడ్డాడు. ఈరోజు ఏ బంధకాలతో ఉన్నావు, ఏ సమస్యలతో చిక్కుకున్నావు, ఎలాంటి ఇబ్బందులు, శత్రువులు, శోధనల్లో ఉన్నావో నీ పరిస్థితిని సాధు చేసే గొర్రెపిల్లగా ఆయన కనపడుతున్నాడు. ఇది రెండవ మాటగా మనం చూస్తున్నాం. మూడవదిగా చూసినట్లయితే ఆయన ఎలాంటి గొర్రెపిల్లగా మనకు కనపడుతున్నాడు అంటే మొదటి పేతురు 1:19లో నిర్దోషమైన గొర్రెపిల్ల. నీ దోషాలన్నీ కూడా ఆ గొర్రెపిల్ల మోస్తుంది. నువ్వు బాధపడాల్సిన పని లేదు, ఇబ్బంది పడాల్సిన పని లేదు. నువ్వు చేసిన చిన్న తప్పుకే మనుషులు నిన్ను ఎంతో ఇబ్బంది పెట్టి జీవితాంతము దుఃఖపెడుతున్నారేమో, శిక్షిస్తున్నారేమో. కానీ ఈ గొర్రెపిల్ల నిర్దోషమైన గొర్రెపిల్ల నీ దోషాలన్నీ మోస్తుంది. నాలుగవది అదే రెండవ పేతురు, మొదటి పేతురు 1:19లోనే నిష్కలంకమైన గొర్రెపిల్ల, శ్రేష్టమైన గొర్రెపిల్ల, సాధువైన గొర్రెపిల్ల, నిర్దోషమైన గొర్రెపిల్ల. నాలుగవది నిష్కలంకమైన గొర్రెపిల్ల. ఆ గొర్రెపిల్లలో ఎలాంటి కలంకము లేదు. అంత మాత్రమే కాదు, ఏ కలంకం నీకు అంటిందో వాటన్నిటినీ కూడా కడిగివేయగలదు, తీసివేయగల గొర్రెపిల్లగా కనపడుతుంది. ఐదవది మనం చూసినట్లయితే ప్రకటన 5:12 గొర్రెపిల్ల శక్తి కలిగిన గొర్రెపిల్లగా మనకు కనపడుతుంది. ఐదవదిగా శక్తి గల గొర్రెపిల్ల. బలహీనమైపోయావా, కృంగిపోయినావా, బలము లేకుండా ఉన్నావా, ఒకవేళ ఆర్థిక బలం లేదా, ఆత్మీయ బలం లేదా, ప్రియ సహోదరి సహోదరుడా మానసిక బలం లేదా, అది ఎలాంటి బలమైనా సరే దేవుడు నీకు ఇవ్వగలడు. శక్తి గల గొర్రెపిల్లగా ప్రభు ఉంటున్నాడు. ఆరవదిగా మనం చూస్తే అదే ప్రకటన గ్రంథం 5:12 ఐశ్వర్యం గల గొర్రెపిల్లగా ఆయన కనపడుతున్నాడు. ఇది నాన్న పేదరికంలో ఎంతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఎంతో కలవరపడుతున్నావేమో, నీ జీతమే నీకు సరిపోవట్లేదేమో, వచ్చిన జీతం కన్నా ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మహిమ ఐశ్వర్యంలో నీ ప్రతి అవసరం తీర్చబడే ఐశ్వర్యము గల గొర్రెపిల్ల. ఈ ఐశ్వర్యము లోక సంబంధమైంది మాత్రమే కాదు, పరలోక ఐశ్వర్యము కూడా నీకు ఇవ్వగలదు. ఇక్కడ నువ్వెంత పేదవాడివో పరలోకంలో అంత ధనవంతుడిగా ఉంటావు. ఇది ఆరవది. ఏడవది మనం చూస్తే ప్రకటన 5:12లోనే జ్ఞానము కలిగిన గొర్రెపిల్లగా మనం చూస్తున్నాం. నీకు జ్ఞానాన్ని ఇవ్వగలడు. ఈ రోజున నీ బిడ్డలు చదువుతున్నారేమో, విద్యార్థులు పరీక్షలు ఎదుర్కొంటున్నారు, ఇంకా ఉద్యోగం రావట్లేదు, ఎంతగానో సంవత్సరాలు గడిచిపోతున్నాయి, డిఎస్సి కూడా క్వాలిఫై అవ్వలేదని బాధపడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, చెల్లి, దేవుడు తప్పనిసరిగా నీకు జ్ఞానం ఇస్తాడు. ఎంత ఆలస్యం చేస్తున్నాడో అంత అధికంగా ఇవ్వాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ గొర్రెపిల్ల ఏడవదిగా మనం చూసినట్లయితే ఎంతో జ్ఞానము కలిగిన గొర్రెపిల్లగా ఉంది. ఈ గొర్రెపిల్ల నీకు జ్ఞానం ఇస్తుంది. నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. ఈ ఏడంతల గొర్రెపిల్ల నీ జీవితంలో ఉంటుంది. ఇది నువ్వు చేయవలసిందల్లా ఆ గొర్రెపిల్లను ప్రేమించు, ఆ గొర్రెపిల్లను వెంబడించు, నీ ప్రతి భారాన్ని ఆ గొర్రెపిల్ల మీద వేయి. ఇంకా ఈ గొర్రెపిల్ల లాంటి ఆ ప్రభువైన యేసు క్రీస్తుని ఎరగకుండా ఎవరైనా ఉంటే ఆ గొర్రెపిల్ల రక్తంలోనికి, ఆ రక్తధారలోనికి రాకపోతే ఇప్పుడే ఉదయకాలం నీకు ఆహ్వానం లభించబడుతుంది. ఆ గొర్రెపిల్ల రక్తములో నీ ప్రతి పాపము కూడా కడగబడుతుంది, నీ జీవితము మారిపోతుంది. ఇంతకన్నా మంచి గొర్రెపిల్ల ఎక్కడ దొరుకుతుంది? ఎవరు ఇవ్వగలరు? ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆ గొర్రెపిల్లగా ఉదయకాలము నీ ముందే నిలుచున్నాడు. ఎంత దీనంగా ఉన్నాడు, ఎంత తగ్గించుకుని ఉన్నాడు. వధించబడిపోయిన గొర్రెపిల్లగా ఆయన ఉంటుండగా ఇంకెందుకు ఆలస్యం చేస్తావు? ఇప్పుడే ఆయన నీ జీవితంలోనికి ఆహ్వానించు. ప్రభువైన యేసు క్రీస్తు గొర్రెపిల్లగా నా జీవితంలోనికి వచ్చి నన్ను వెంబడించు, నన్ను నువ్వు అధికారం చెయ్యి అని అప్పగించుకున్నప్పుడు ఈ గొర్రెపిల్ల నిన్ను ఎంత అద్భుతమైన విధానంలోనికి నడిపిస్తుంది. ఈ గొర్రెపిల్ల నిన్ను బలపరుస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ గొర్రెపిల్ల యొక్క అనుభవంలో ఈ ఉదయకాలం నీ జీవితాన్ని మార్చుకో. ఆనందాన్నిచ్చే గొర్రెపిల్ల, ఆరోగ్యమిచ్చే గొర్రెపిల్ల, ఆదరించే గొర్రెపిల్ల, అభయమిచ్చే గొర్రెపిల్లగా ఈ గొర్రెపిల్ల కనపడుతుంది. కాబట్టి ఈ గొర్రెపిల్ల అయిన ప్రభువైన యేసు క్రీస్తు వారికి నీ జీవితాన్ని అప్పగించుకో. ఈ దినమంతా నీకు తోడుగా ఉంటాడు, నడిపిస్తాడు, సహాయం చేస్తాడు. ఈ గొర్రెపిల్ల నీ కన్నీరంతా తుడుస్తుంది. నీ దిగులు, నీ వేదన, నీ చింత అంతా కూడా ఈరోజు తీసివేసి నీకు సంతోషాన్ని, సమాధానాన్ని ఇచ్చినట్లుగా ప్రభువు నీకు సహాయం చేయనట్లు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో నీ పాదములకు వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వధింపబడి ఉన్న గొర్రెపిల్ల, జగత్ పునాది మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్లగా ప్రభువైన యేసు క్రీస్తు వారిని మా జీవితంలో మీరు అనుగ్రహించినందుకు వందనాలు. ఆ 7 గొర్రెపిల్లలు, ఏడంతల ప్రభువైన యేసు క్రీస్తు యొక్క గొర్రెపిల్ల అనుభవాలు, ఆ ఏడంతలు మా కొరకే ప్రభువా.
గొర్రెపిల్లగా మీరుంటూ వచ్చారు. అందుకే వందనాలు. ఈ ఉదయకాలము ఈ గొర్రెపిల్ల అనుభవంలోనికి వస్తూ ఏ సహాయము, ఏ అవసరత, ఏ అక్కర, ఏ బాధ, కష్టములో ఉంటున్నారో మా ప్రజలందరికీ కూడా గొర్రెపిల్లగా సహాయం చేసి కృప చూపి నడిపిస్తూ రమ్మని, ఆదరిస్తూ రమ్మని, మీరు మహిమ పొందమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మీ అందరికీ సదాకాలము.